మావోయిస్ట్ అగ్రనేత మోస్ట్ వాంటెడ్ హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ ఎన్కౌంటర్ జరిగిన తీరుపై చాలామంది అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఫేక్ ఎన్కౌంటర్ అనేది వామపక్షాలు చెప్తోన్న వాదన. కూనంనేని సాంబశివరావు కూడా ఎమ్మెల్యే, తెలంగాణకు చెందిన ఎమ్మెల్యే, ఆయన కూడా ఇదే తరహా అనుమానాల్ని వ్యక్తం చేశారు. ఆయన్ని ముందే పట్టుకున్నారు, పట్టుకుని చిత్రహింసలు పెట్టారు. పెట్టిన తర్వాత ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుని మిగిలిన నక్సలైట్ల ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్న తర్వాత ఆయన్ని దారుణంగా చంపేశారు అనేది కూనంనేని చేస్తున్న ఆరోపణ. ఏంటి ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పి వామపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ఎంజీరావు గారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎస్ అండి, ఇప్పుడు వామపక్షాలు, లెఫ్ట్ పార్టీసు, కొన్ని మానవ హక్కుల సంఘాలు, కొన్ని ఎన్జిఓస్, ఇలాంటి సివిల్ రైట్స్ సొసైటీస్ ఏమంటున్నాయంటే నక్సలైట్లు లొంగ లొంగిపోతున్నారు చాలా వరకే, వాళ్ళని చంపే విధానం ఇది కాదు, కొన్ని ఫేక్ ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయి. ఒక ప్రముఖమైన లీడర్లు లొంగిపోయినప్పటికీ వాళ్ళని ఎన్కౌంటరే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ అస్తిత్వం వాళ్ళ అస్తిత్వం ఈ భూమి మీద ఉండడమే నక్సల్స్కి కొన ఊపిరిగా ఉండబోతుంది అన్నట్టు కొంతమంది నాయకులు, అందులో మద్వి హిడ్మా అనే నాయకుడు చాలా చాలా ప్రముఖం. అదేవిధంగా యంగ్ అని చెప్పుకోవచ్చు. అంటే మిగిలిన మల్లోజులు ఎలాంటి లొంగిపోయిన వాళ్ళు, చనిపోయిన లీడర్స్తో పోలిస్తే ఈ హిడ్మా అనేది ఒక యూత్కి ప్రతీక అనమాట నక్సల్స్ మూమెంట్లో. అది కూడా చాలా గెరిల్లా వార్ఫేరు, చాలా ప్రముఖమైన నాయకుడు. అది కూడా గిరిజన తెగ నుంచి రావడం, అదేవిధంగా దండకారణ్య ప్రాంతం నుంచి కోర్ ఏరియా నుంచి సుకుమా అని సుక్మా అని ఈ ఛత్తీస్గఢ్ నుంచి రావడం, అక్కడ తెగల్లో కూడా చాలా ప్రాముఖ్యత ఉండడం, ఆయన పేరు ఎలా అంటే మారుమోగిపోతుంది. ఒక నక్సలైట్ మూమెంట్ ఈరోజు హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఇంకా నక్సల్స్ అంతమా అన్నట్టు ప్రచారం జరుగుతుందంటే ఆ నాయకుడు ప్రాణం ఎంత విలువైందో తెలుసు కాబట్టి ఇంకా ఆయన ఎన్కౌంటర్ చేసిన విధానం తప్పని ఇప్పుడు కూనంనేని గారు ఏమంటున్నారు, C P I secretary to Telangana legislative party, C P I legislative party నాయకుడు, అదేవిధంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఏమంటున్నారు, ఈయన్ని ఎన్కౌంటరే చేసినట్టు, ఇది ఫేక్ ఎన్కౌంటరు. ఎందుకంటే మారేడుమిల్లి ఎక్కడో పట్టుకుని మారేడుమిల్లి తీసుకురావడం, అక్కడ ఎన్కౌంటర్ ఏఓబి బోర్డర్లో ఎన్కౌంటర్ అంటున్నారు. ఆయన ముఖం మీద గాయాలు చూస్తే అది ఎన్కౌంటర్ కాదు, అది ఏదో ఎదురుకాల్పుల్లో మరణించిన కాదు, అది అది హింసించి హింసించి చంపడం లాంటిదే అని ఆరోపణ, ప్రధానమైన ఆరోపణ. ఇది చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఎన్కౌంటర్లు ఫేక్లు జరిగిన ఆనవాళ్లు మనకున్నాయి. ఏది కూడా ఏ న్యాయ విచారణకు ఆమోద ఆదేశించినా ఆ న్యాయ విచారణలు ఏవి జరిగినాయో కూడా తెలియదు. కానీ ఎన్కౌంటర్లా ఫేక్ ఎన్కౌంటర్ అనేది అది పక్కన పెడితే, ఇప్పుడు ఆరోపణ పక్కన పెడితే ప్రజలు ఏం నమ్ముతున్నారు? ఈరోజు భారతదేశంలో అది చాలా హయ్యెస్ట్ న్యూస్ అండి హిడ్మా మరణం అనేది. ఈవెన్ ఇంటర్నేషనల్ పబ్లి ఇంటర్నేషనల్ వైజ్ కూడా అది పబ్లిష్ అవ్వడం జరిగింది. అది చాలా పెద్ద న్యూస్ హిడ్మా ఎన్కౌంటర్ అనేది. మరి ఎందుకంటే అది నక్సలిజానికి ఎండ్ పాయింట్. పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్ బరీలో వెస్ట్ బెంగాల్లో పుట్టిన నక్సలిజం పంతొమ్మిది వందల అరవై ఏడు స్టార్టింగ్ పాయింట్ అంటే ఈ హిడ్మా మరణంతో రెండు వేల ఇరవై ఐదు ఈ నవంబర్ అనేది నక్సల్స్కి ఎండ్ పాయింటా, ఎండ్ ఎండ్ కార్డు అన్నట్టు ఉందండి. అందుకే దానికి అంతటి ప్రాముఖ్యత ఉంది హిడ్మా ఎన్కౌంటర్కి, హిడ్మా మరణానికి. అందువల్ల కాబట్టి అది ఎన్కౌంటరా ఇది పక్కన పెడితే ప్రజలు ఏం నమ్ముతున్నారు, ఎవరిని హీరోగా చూస్తున్నారంటే ఈరోజు దండకారణ్య ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఉండే మొత్తం అంటే పశుపతి టు తిరుపతి ఈ కారిడార్ ప్రాంతంలో ఉన్న గిరిజనులు, ఇంకా మిగిలిన వెనకబడిన వాళ్ళు, పీడనకు గురయ్యే వాళ్ళు, అంటే ఇండియాలో పీడనకు గురయ్యే వాళ్ళు ఉన్నారా? ఎక్స్ప్లాయిటేషన్ ఉందంటే ఉంది. ఇప్పటికీ కూడా ఇంటర్నేషనల్ హెచ్డిఐ రిపోర్ట్ పరిశీలించిన, నీతి ఆయోగ్ రిపోర్ట్ పరిశీలించిన, ఈ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్లు పరిశీలించిన, ఆక్స్ఫామ్ రిపోర్ట్లు చూసినా మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇండియాలో ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ ఉంది, పీడన ఎక్కువ ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం ఇప్పటికీ సోషల్ జస్టిస్ అనేది ఇప్పటికీ మిరేజే, ఎండమావే, ఇప్పటికి కూడా అంతరాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు గిరిజనులు అత్యధికంగా వెనకబడిన ప్రజలు భారతదేశంలో ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ అమలు కావడం లే, కానీ అందుకే నక్సలిజం అక్కడ కోన ఊపిరితో ఉన్నది గిరిజన. ఇప్పుడు హిడ్మాని గిరిజనులు దేవుళ్ళ చూస్తున్నారు. ఒక సంతాలు పెద్ద పెద్ద నాయకులు పుట్టారన్నమాట బ్రిటిష్ వారి టైంలో, భగత్ సింగ్ అలాంటి నాయకుడిగా ఈరోజు చిత్రీకరణ చేయబడ్డారు ఈరోజు హిడ్మా. అంటే హిడ్మా అనే తప్పు చేశాడు హిడ్మా. ఎందుకు? భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత, ప్రజా ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత బ్యాలెట్కే కానీ గన్ బ్యారెల్కి స్థానం లేదు అనేది ఆయన తప్పు పెట్టుకుని తప్పుడు ధోరణిలో వెళ్ళి, తప్పుడు మార్గంలో వెళ్ళి, బ్యాడ్ మీన్స్లో వెళ్ళి నక్సలిజంలోకి ఎంటర్ అయ్యాడు. నక్సలిజం చేసేది ఇండియాలో ఏదీ లేదు. కాబట్టి కొన్ని సిపిఐ పార్టీలన్నీ కూడా ఇండియాలో ఎలక్టోరల్ పాలిటిక్స్కి వచ్చినాయి. కేరళ ఈరోజు ఉందంటే ఎలక్టోరల్ పాలిటిక్స్ వల్ల నంబూద్రి ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై ఏడులో విన్ అవడం, తర్వాత ఇండియాలో ఇప్పుడు సిపిఐ, సిపిఐ, సిపిఐ ఎంఎల్ అని లెఫ్ట్ పార్టీస్ అన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఉన్న, ఇంక్లూడ్ జమ్మూ అండ్ కాశ్మీర్, భారత పార్లమెంట్లో వాటికి చాలా ప్రాముఖ్యత కూడా ఉంటుంది ఎలక్టోరల్ పాలిటిక్స్. మరి ఎలక్టోరల్ పాలిటిక్స్ ఉండగా హిడ్మా లాంటి వాళ్ళు ఇప్పుడు సిపిఐ మావోయిస్టులని నక్సలిజం గన్న పట్టుకుని ఏదో మార్చేద్దాం అనేది తప్పు. వాళ్ళకి ఫైనల్గా జరిగేది ఇదిగో ఇలాంటి మరణాలే ఉంటాయి, ఏదో హీరోలాగా చిత్రీకరించబడడం, వాళ్ళకి వాళ్ళ సంతృప్తి కాబట్టి ఏది ఉండదు. మరి ఇప్పుడు నక్సలిజాన్ని ఇంకా ఎందుకు కొనసాగుతుంది, ఎవరిది తప్పు? ఇప్పుడు సిపిఐఎం లీడర్లు, సిపిఐ ఎల్ లీడర్లు, ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఉన్న కూనంనేని వీళ్ళంతా సివిల్ సొసైటీస్ అందరూ కూడా మాట్లాడుతున్నారు హిడ్మాది ఫేక్ ఎన్కౌంటర్ అని. మరి ఆ నక్సలిస్ ఇలా ఎండ్ అవ్వడానికి కారకులు కూడా ఇండియాలో లెఫ్ట్ పార్టీలే అని అని అంట. ఎందుకు అంటే చూడండి, ఇండియాలో లెఫ్ట్ పార్టీలు ఇన్ని లెఫ్ట్ పార్టీల కింద విడిపోవాలా? లెఫ్ట్ పార్టీలు ఇప్పుడు congress bjp లు విడిపోని ఎలా ఉంటున్నాయి? యూనిటీ లెఫ్ట్ పార్టీలు ఎందుకు లేదు? ఎందుకంటే అది మావోయిస్ట్ ఐడియాలజీ అయినా, కార్ల్ మార్క్స్లోంచి ఐడియాలజీ అయినా, లెనిన్ ఐడియాలజీ అయినా, ఈ మావో ఎవరి ఐడియాలజీ అయినా అక్కడ ఒకటే ఉంటుంది. కానీ ఆ ఒక్కదాని మీదే వాళ్ళకి ఏకాభిప్రాయం లేకుండా విడిపోని నానా పార్టీల కింద విడిపోని అండి. ప్రతి రాష్ట్రంలో కూడా ఈ లెఫ్ట్ అంటే ఏ పార్టీ, సిపిఐఎమ్మ, సిపిఐ ఎంఎల్ ఏదో చెప్పలేని ఒక పరిస్థితి.
ఒక గుర్తులు కూడా ఇలాగే ఉంటాయి. కానీ చాలా ఇప్పుడు ఈ నక్సల్స్ ఇలా ఎండ్ అవ్వడానికి అత్యంత ప్రధాన కారణం ఏంటంటే ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఉన్న లెఫ్ట్ పార్టీలు ఈ హింసను ఎన్నుకున్న నక్సలిజాన్ని తీసుకొచ్చి జనజీవన స్రవంతిలో తీసుకెళ్లడానికి వాళ్ళు ఇవ్వడం లేదు స్థానం. చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఉన్న ఎన్నికల వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చేసిన లెఫ్ట్ పార్టీలు ఇప్పుడు హింసను ఎన్నుకున్న లెఫ్ట్ పార్టీలు ఈ మావోయిస్టుల్ని జనజీవన స్రవంతిలోకి రాకుండా అడ్డుకుంటున్నాయి. ఈవెన్ సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా అనుమతిస్తున్నాయి, కానీ లెఫ్ట్ పార్టీలు అనుమతించడంలే. చాలా పెద్ద విషయం అండి ఇండియాలో. ఎందుకంటే ఎందుకు లెఫ్ట్ పార్టీలు అంటే, లెఫ్ట్ పార్టీలు అంటే కింద బడుగు బలహీన వర్గాలు నాయకులుగా ఉండి లెఫ్ట్ పార్టీలు వచ్చాయి, చాలా అద్భుతంగా వచ్చాయి. మరి ఈరోజు లెఫ్ట్ పార్టీలకి నాయకులుగా ఎవరున్నారు? ఎవరున్నారండి? భూస్వాములు ఉన్నారా? అప్పర్ క్యాస్ట్లు ఉన్నారా? ఎవరున్నారు? కింది వర్గాల వారికి నాయకత్వ బాధ్యత లెఫ్ట్ పార్టీలో ఎందుకు లేదు? టికెట్స్ ఎవరికి ఇస్తున్నారు అంటే ఎలక్టోరల్ పాలిటిక్స్లో వాళ్ళకి పెద్ద పెద్ద కార్పొరేట్ పార్టీలాగా ఒక రకంగా తయారవ్వడం వల్ల లెఫ్ట్లోకి వాళ్ళు రాలేని పరిస్థితి. అందువల్ల ఈరోజు ఈ మావోయిస్టులు హింసను ఎన్నుకున్న నక్సలైట్లు అంతమవుతున్నారు అంటే అది లెఫ్ట్ పార్టీల తప్పు, ప్రధానమైన తప్పు. ఇది గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళని క్రిటిసైజ్ చేసేయడం ఫేక్ ఎన్కౌంటర్ కాదు. మీరు ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నారు? ఒకప్పుడు ఒకే పార్టీ ఎంఎన్ రాయ్ పెట్టిన పార్టీలోంచి మీరే ఉద్భవించినప్పుడు, లెఫ్ట్గా విడిపోయినప్పుడు మీరు ఎలక్టరల్ పాలిటిక్స్లో గుడ్డంతా చూస్తున్నారు, ప్రజలకు సేవ చేయగలుగుతున్నారు. మరి ఇలాంటి సందర్భంలో మీరు వాళ్ళని ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నారు జనజీవన స్రవంతిలోకి రాకపోవడం రావడానికి? కాబట్టి ఈ తప్పు సిపిఐ లెఫ్ట్ పార్టీలని నేను అంటానండి. ఇది చాలా జాగ్రత్తగా ఐడియాలజీని, Maoist ideology, Leninist ideology, Karl Marx ఐడియాలజీని జాగ్రత్తగా గమనిస్తే, ఈ లెఫ్ట్ పార్టీలో నాయకత్వ బాధ్యతలను గమనిస్తే ఈరోజు లెఫ్ట్ విఫలం అవుతున్నాయి చాలా రాష్ట్రాల్లో. భారత పార్లమెంట్లో వాళ్ళ స్థానం కింద పడిపోయింది. ఎక్సెప్ట్ అక్కడ కేరళను మినహాయిస్తే వెస్ట్ బెంగాల్లో లెఫ్ట్ అనేది పునాదులతో సహా లేచిపోయింది మమతా బెనర్జీ చేతిలో. మరి ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుందంటే ఐడియాలజీని ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి? కరెక్ట్గా జన జనజీవన స్రవంతులు అమలుపరుస్తున్నారా? అలాంటప్పుడు వీళ్ళు హింసను ఎదుర్కొన్న వాళ్ళు ఇక్కడికి రావాలి కదా. ఫస్ట్ వాళ్ళు హింసను ఎదుర్కొన్న వాళ్ళు ప్రజాసేవను ఎదుర్కోవాలి అంటే జనజీవన స్రవంతులు అక్కడ ఎవరు ఇవ్వాలి? అదే సిపిఐ పార్టీలు ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఉన్న ఇవ్వాలి, కానీ వాళ్ళకి స్థానం లేదు. కాబట్టి ఇప్పటికైనా సిపిఐ జనజీవన స్రవంతిలో, ఎలక్టోరల్ పాలిటిక్స్లో, ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగమైన లెఫ్ట్ పార్టీలు అక్కడ హింసని ఎదుర్కొని గన్ బ్యారల్ ద్వారా ఫైట్ చేస్తున్న నక్సలిజాలను అంతటిని లొంగేటట్టు వాళ్ళు మీడియేటర్గా వ్యవహరించాలి. అంతేగాని ప్రెస్ దగ్గరకు వచ్చి ఇది ఇది ఫేక్ ఎన్కౌంటర్, ఆ ఎన్కౌంటర్, ఈ ఎన్కౌంటర్ అని చెప్పడం కాదండి. ఇది ప్రజలు కోరుకునేది. ఇది విశ్లేషణలో మనం భాగంగా చాలా జాగ్రత్తగా చూస్తే మనకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేసి ప్రజా జనజీవన స్రవంతిలో ఎలక్టోరల్ పాలిటిక్స్లోకి తీసుకురండి.